ఈ రోజున చాలా బాధాకరమైన వార్త ప్రజల మీద ప్రభుత్వం కక్ష తీర్చుకోవడం ఏంటో అన్నది నాకు అర్థం అవ్వలేదు ఆవేశంలో ప్రజలు కొన్ని తప్పులు చేస్తారు అవి తప్పులకి కింద కూడా పరిగణించలేరు ఆవేశంతో చేసే అప్పులు ఆవేశంతో చేసిన కోర్టులోనే కొట్టేస్తారు జనరల్ గా ఆ రోజున కాపుల్ని బీసీ కలవాలని చెప్పి ఓ ఉద్యమం చేశారు ముద్రగాఢ పద్మనాభం గారి ఆధ్వర్యంలో కాపు నాయకులందరూ గవర్నమెంట్ మీద ప్రెషర్ తీసుకొద్దాం సెంట్రల్ గవర్నమెంట్ మీద ఉద్దేశంతో రైల్వే స్టేషన్కి వెళ్ళారు తుని రైల్వే స్టేషన్ నాయకులు వెళ్ళారో లేదో తెలియదు కానీ కొంతమంది వెళ్ళారు అక్కడ అవాంఛనీయమైన సంఘటనలు జరిగి రత్నాచరు ఎక్స్ప్రెస్ వరకు కొన్ని భోగిల్ని తగలపెట్టడం జరిగింది అది ఆవేశంతో చేసిందే కాని లేదంటే కొంతమంది కొంతమంది దుండగులు ఆ ఉద్యమంలో చొరబడి చేయడం వల్ల గానీ జరిగిన తప్పు అది తప్పుని తప్పు కాదు అని ఎవరు ఖండించారు తప్పు జరిగింది బట్ అది ఆవేశంతో చేసిన తప్పు ఎందుకో సానుభూతితో వ్యవహరించింది అంతకు ముందు ప్రభుత్వం కూడా సానుభూతితో వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోలేదు కోర్ట్లో కేసు పోయింది కోర్ట్లో కేసు పోగానే ఈ రోజున ప్రభుత్వం ఎప్పుడో పోయిన కేసుని మళ్ళీ ఒక జీవో రిలీజ్ చేసింది జీవో నెంబర్ ఎయిట్ ఫైవ్ టూ జీరో నెంబర్ ఎయిట్ ఫైవ్ టూ దీని ప్రకారం ఆ కేసుల్ని తిరుగుతాడు అంటే నాకు అర్థం కాపుల మీదే అంత కక్ష ఎందుకు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు తీసేసిన కేసుల్ని న్యాయస్థానం కొట్టేసిన కేసులు తీసేసింది కేసుల్ని అది ఒక ఉద్యమంలో పెట్టిన కేసుల్ని మళ్ళీ దిగి తోడి కేసులు పెట్టించడం అన్నది ఎంత దురహంకారం అంటే అంటే ఎంత కక్ష ఉందంటే కాపుల మీద అన్నది మనకి స్పష్టమవుతుంది ఈ కేసులో పాపం కాపులు కాపు కమ్యూనిటీ అంతా కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలవడానికి చాలా కృషి చేసింది ఈవిఎం కృషి ఇరవై పర్సెంట్ అయితే కాపుల కృషి ఇరవై పర్సెంట్ ఉంటుంది యాభై పర్సెంట్ ఈవెన్ దళితులు కూడా టెన్ పర్సెంట్ ఇస్తారు మీకు వచ్చిన చూడదు అటువంటి పరిస్థితుల్లో మీరు కాపుల మీద కక్ష తీర్చుకునే ధోరణి అవలంబించారంటే పాప కమల కమ పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటో నాకేం అర్థం ఉంటుంది పవన్ కళ్యాణ్ గారు కాపుల మీద పెట్టిన కేసుల గురించి ప్రభుత్వం వదిలి బయటకు వచ్చి పోరాడతాడా ప్రభుత్వంలో ఉండి పోరాడడం అన్నది అసాధ్యం అతను ప్రభుత్వం డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ అతనికి తెలిసి జరిగిందో తెలియ జరిగిందో ఈ జీవో అన్నది ఇష్యూ జరిగింది ఇష్యూ చేశారు మరి ఆయన కాపులు చెప్తే ఇంకొకరికి కూడా సీట్ ఇవ్వలే మరి ఇంకెక్కడ ఇచ్చారని తెలియదు కానీ ఇదే పంతా కూడా కాములకే ఆయన సీట్లు ఇచ్చారు దుర్గేష్ కానీ మంత్రిని చేశాడు ఒక నారాయణ భాస్కర్ ఒకటే కామోడు కనపడతారు తప్పితే ఇంచుమించుగా మంత్రులు కూడా ఇంకా ఉన్నారు మంత్రులు జనసేన దుర్గేష్ మరిచారు ప్రసాద్ ఈ పరిస్థితులు చూస్తూ ఉంటుంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు కాపుల గురించి పోరాడతాడా కాపు జాతిని వదిలేస్తాడా కానీ కాపు జాతి అంతా పవన్ కళ్యాణ్ ఆకాలే ఈ మధ్య ఈ సనాతన ధర్మం కొన్ని మాట్లాడడం వల్ల మెల్లిగా దూరం అవుతున్న కాపులు ఈ రోజున కాపుల్ని పవన్ కళ్యాణ్ కాపుల గురించి మాట్లాడకపోయినా కాపుల గురించి పట్టించకపోయినా కాపు జాతి మొత్తం పవన్ కళ్యాణ్ ని వదిలేయడం అన్నది కాయ పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు ముద్రగా పద్మారాభం మీద నెగ్గించుకున్నారు పవన్ కళ్యాణ్ ద్మనాభ గారిని పేరు కూడా మార్చుకోమన్నారు కాపుడు గురించి ఉచిము చేసిన వ్యక్తిని మరి ఆయన అధికారంలోకి వెళ్ళి మీకేం చేశాడు చాలా విచారించదగ్గ విషయం అంటే చాలా ఒక క్రమరీతిలో ఒక్కొక్క కమ్యూనిటీని దెబ్బ కొట్టుకుని వస్తున్నాడు చంద్రబాబు నాయుడు ఫస్ట్ దళితులు దళితులకి ప్రామిస్ చేసింది ఏంటంటే ఆయన జగన్ తీసుకున్న భూములన్నీ ఒక సెంట్ అవునా ఉండే రెండు సెంట్లు అవునా ఉండే మూడు సెంట్లు ఏమని ఉండే ఎకరం అవునా ఉండే ఎన్ని తీసుకుంటే అన్ని కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి ఇచ్చేస్తుంది తర్వాత మా ప్రభుత్వం వస్తే జగన్ దళితుల మీద పెట్టిన కేసులన్నిటి మీద ఒక కమిషన్ వేసి మేము న్యాయం చేసేటట్టు చర్యలు తీసుకుంటాం అన్ని కేసుల్ని మేము తప్పకుండా మేము దాన్ని రివ్యూ చేస్తాం దానికి ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు జియో నెంబర్ సెవెంటీ సెవెన్ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ అంటే పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ అది వెంటనే తీసుకొస్తా అన్నారు తర్వాత మెడికల్ కాలేజీలో సీట్లని మెరిట్ సీట్లను కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అమ్ముకుంటుంది ఆ కోర్టులో కేసు తీసేసి మేము గవర్నమెంట్ లో సీట్లు ఏ రకంగా ఇస్తారో ఆ రకంగా ఇస్తామని చెప్పారు కానీ వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా అయితే జరిపిందో మెడికల్ కాలేజ్ అడ్మిషన్స్ దానికి సపోర్ట్ చేస్తూ న్యాయస్థానంలో పోరాడుతూ అసలు ఇప్పుడు ప్రైవేట్ మెడికల్ ప్రైవేట్ ప్రైవేట్కి అమ్మేయడానికి కూడా పూలుకున్నాడు ఎంత దురదృష్టకరమైన పాలన మనం చేస్తున్నామంటే ఒక సంవత్సరం నుంచి అమ్మఒడి అన్నదాన్ని తల్లికి దీవెన కింద మార్చి ఇవ్వలేదు ఎస్సీస్కి సంబంధించిన ఇరవై ఆరు పథకాల్లో ఒక్క పథకం కూడా ఇవ్వలేదు అంటే అన్ని వర్గాల ప్రజల్ని కూడా మోసం చేస్తూ బతుకుతున్నాడు మోసం చేస్తూ పరిపాలన సాగిస్తున్నాడు ఇప్పుడు పోలీసులతో బాధిస్తున్నాడు కాదు ఆయన చేసిన పనులు ఏంటంటే అధికారంలోకి వచ్చిన తర్వాత అతని ఇంటి మీద దాడి చేసిన వాళ్ళ మీద కేసులు అతని ప్రభుత్వం మీద ప్రభుత్వ ఆయన పార్టీ ఆఫీసుల మీద దాడి చేసిన కేసులు ఆయన ప్రత్యర్థులు ఆయన్ని తిట్టిన సోషల్ సోషల్ మీడియాలో తిట్టిన పోస్టులు ఆ పోస్టుల గురించే ఆయన మాట్లాడుతున్నాడు తప్పితే అస్సలు ఏం చేద్దాం ఆ రకంగా ఒక దళితుల మీద ఒక ప్రోగ్రామ్ ఆయన ప్రామిస్ చేస్తున్న దళితులకి జగన్ రద్దు చేసిన కార్యక్రమాలు ఏమిటిని కూడా ఆయన తిరిగి పునఃప్రారంభించలేదు ఒక అంబేద్కర్ విదేశీ విద్యా విధానం జగన్ విద్యా విధానాన్ని అది ఒక పేరు ఒకటే మార్చి కానీ స్కాలర్షిప్స్ ఏమీ శాంక్షన్ చేయలేదు కాపులకి విదేశీ విద్య అవనివ్వండి లేకపోతే స్వదేశీ విద్య అవనివ్వండి గత గవర్నమెంట్ లో వచ్చిన స్కాలర్షిప్స్ కూడా ఈ గవర్నమెంట్ లో వచ్చే పరిస్థితి అన్నది మనకి కనబడటం అంటే ఇంత దారుణమైన పరిపాలన చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు